Audio Jungle.
చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. పదేళ్ల క్రితం రాష్ట్రాన్ని కుదిపేసిన కటారి అనురాధ–మోహన్ దంపతుల హత్య కేసులో ఐదుగురు నిందితులకు ఉరిశిక్ష విధిస్తూ చిత్తూరు ఆరో అదనపు జిల్లా సెషన్స్ జడ్జి ఎన్. శ్రీనివాసరావు శుక్రవారం తీర్పు ఇచ్చారు. ఈ కేసులో మొదటగా 23 మందిని నిందితులుగా పోలీసులు చార్జిషీటులో పేర్కొన్నారు. వారిలో కాసరం రమేష్ (A22) తనకు కేసుతో సంబంధం లేదని దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం అతని పేరును కేసు నుంచి తొలగించింది. అలాగే, విచారణ జరుగుతున్న సమయంలో ఎస్. శ్రీనివాసాచారి (A21) మృతి చెందడంతో ప్రస్తుతం 21 మంది నిందితులపై విచారణ కొనసాగింది. అందులో ప్రధాన నిందితుడైన మేయర్ భర్త మోహన్ మేనల్లుడు శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ (A1), Govindaswamy Srinivasaiah Venkatachalapathi alias Venkatesh (A2), Jayaprakash Reddy alias Jaya Reddy (A3), Manjunath alias Manju (A4), Muniratnam Venkatesh (A5)లను court దోషులుగా నిర్ధారించింది. తదనంతరం నిందితులందరికీ ఉరిశిక్ష విధిస్తూ తీర్పు ప్రకటించింది. ఈ సందర్భంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ శైలజ మాట్లాడుతూ మృతుడు మోహన్ కుటుంబానికి 50 లక్షలు, గాయపడ్డ సతీష్ కుమార్కు 20 లక్షలు పరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశించిందని తెలిపారు. గతంలో రాజకీయపరమైన విభేదాల నేపథ్యంలో 2014లో మేయర్ అనురాధ, ఆమె భర్త మోహన్ దంపతులను దారుణంగా హత్య చేశారు. అప్పటి నుంచి ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దాదాపు పదేళ్ల పాటు సాగిన న్యాయ పోరాటానికి శుక్రవారం ముగింపు లభించింది. తీర్పు వెలువడిన వెంటనే పోలీసులు ఉరిశిక్షకు గురైన నిందితులను కడప కేంద్ర కారాగారానికి తరలించారు. కోర్టు తీర్పుతో బాధిత కుటుంబ సభ్యులు ఉపశమనం వ్యక్తం చేశారు. ప్రజలు న్యాయం జరిగిందని అభిప్రాయపడుతున్నారు. ఈ తీర్పు నేరస్తులకు గట్టి హెచ్చరికగా నిలుస్తుందని న్యాయ వర్గాలు అభిప్రాయపడ్డాయి.